మొన్న ఒక వీడియో అయితే పెట్టాను, ఇలాంటి వాళ్ళ వల్ల యాక్సిడెంట్లు ఎక్కువగా అవుతూ ఉంటాయి అలాగని. దానికి చాలామంది నాతో పాటు ఏకీభవించారు. కొందరు అయితే నాకు బ్యాడ్ కామెంట్స్ పెడుతున్నారు. ఒక్కొక్కరు నువ్వు లెఫ్ట్లో లారీ లెఫ్ట్లో వెళ్తే నువ్వెలా లెఫ్ట్లో వెళ్తావు అంటున్నాడు. ఒక్కొక్కడు లారీ repair అంటే సైకిల్ repair అనుకుంటున్నావు అంటున్నాడు. ఇంకొకరు అయితే ఇంకా వాళ్ళకి నచ్చిన కామెంట్స్ వాళ్ళు పెట్టారు. సో వాళ్ళందరికీ నేను ఈ వీడియోలో జవాబిద్దామని చెప్పి నేను ఈ వీడియో అయితే చేశాను. వీడియో అయితే ఎక్కడ స్కిప్ చేయకుండా చూడండి. అంటే ఆ కామెంట్స్ పెట్టిన వాళ్ళ కోసమే కాదు, కామెంట్ పెట్టలేని వాళ్ళకి కూడా ఈ వీడియో అయితే యూస్ఫుల్ అవుద్ది. హైవేలో వెహికల్స్ డ్రైవ్ చేసేటప్పుడు వాళ్ళు పడే ప్రాబ్లమ్స్, అలాగే రోడ్డు మధ్యలో బళ్ళు ఆగిపోతుంటే ఏమవుద్ది అన్నది నేను ఆల్రెడీ నా కళ్ళతో నేను చూస్తున్నాను కాబట్టి నేను ఆ వీడియో తీసి పెట్టాను. కొందరు అయితే నీకేంటి పని, నువ్వెందుకు వీడియోలు తీయాలన్నట్టుగా కామెంట్ చేస్తున్నారు. కానీ ముందు వీడియో పూర్తిగా చూడండి. స్కిప్ చేసినా లేదా వీడియో చిన్న ముక్క చూసి కామెంట్ చేసినా టైం వేస్ట్ మీకే. వీడియో అయితే పూర్తిగా చూడండి. కొంచెం లాగ్ ఉండొచ్చు లేదా కొంచెం బోరింగ్గా అనిపించవచ్చు వీడియో, ఎందుకంటే మనకు ఎడిటింగ్ రాదు కదా, మెయిన్ ప్రాబ్లం అది. ఎడిటింగ్ రాదు, క్రియేట్ చేయడం రాదు. వీటి వల్ల అయితే వీడియో పూర్తిగా చూడట్లేదు, ఏదో చిన్న సోది సోది చెప్తున్నాడేమో అనుకుని. అలాగేం కాకుండా వీడియో పూర్తిగా చూడండి. మీకు ఈ రోజు కాకపోయినా ఏ రోజుకైనా సరే నా వీడియో అయితే యూజ్ఫుల్ ఉంటుంది. సౌండ్ విన్నారు కదా ఎంత ఘోరంగా వస్తుందో. నేను వేరే వర్క్ కోసం వెళ్తుంటే సౌండ్ వస్తుందని కొంచెం ముందుకు వెళ్ళి వాళ్ళకైతే నేను సైడ్ చేసి చెప్పాను, ఇలా సౌండ్ వచ్చేస్తుంది ఎలాగని. కానీ వాళ్ళు ఏం పట్టించుకోకుండా మాకు తెలుసులే నువ్వు చెప్పేది ఏంటి అన్నట్టుగా నాకు ఆన్సర్ ఇచ్చారు. ఇలాంటి వాళ్ళ వల్ల నాకు తెలిసినంత వరకు యాక్సిడెంట్లు కానీ లేదా రోడ్డు మధ్యలో బళ్ళు ఆగిపోయి వెనక నుంచి వచ్చి ఎవరైనా గుద్దేసుకోవడం కానీ జరుగుతూ ఉంటుంది. ఎందుకంటే అది పాపులర్ షాప్ నుంచి సౌండ్ అయితే వస్తుంది. సడన్గా పాపులర్ షాప్ తిరిగిపోయినా లేదా జాయింట్ ఊడిపోయినా రోడ్డుకి మధ్యలోనే ఆగిపోద్ది. కనీసం వీడియోకి వచ్చిన కామెంట్స్ ఇప్పుడు మీరే చూడండి ఏ విధంగా పెట్టారు. వీడియో పూర్తిగా చూడకుండా ఇలా కూడా కామెంట్లు చేస్తారని నాకు ఇప్పుడే అర్థమవుతుంది. లేదా నేను పెట్టిన ఆల్రెడీ రెండు మూడు ఓల్డ్ వీడియోస్ కూడా చూసి కూడా కామెంట్ చేయొచ్చు. ఇప్పుడు ఇది చూడండి ఏ విధంగా కామెంట్ చేస్తున్నారో మీరే ఒకసారి క్లారిటీగా చూడండి. ఇది చదవడానికి కూడా చాలా చిరాకుగా ఉంది కామెంట్స్. ఎందుకు మళ్ళీ క్లారిటీగా వీడియో తీసి ఎందుకు పెడుతున్నాను అంటే, వీడియో ఒకసారి చూడండి, చూసిన తర్వాత అర్థం చేసుకోండి. నేను ఎందుకు పెట్టానంటే ఆ లారీ వల్ల ఇంకొకరు ఇబ్బంది పడకూడదు. లెఫ్ట్లో వెళ్తే ఆగిపోయినా సడన్గా స్ట్రక్ అయిపోయినా సరే వెంటనే లెఫ్ట్కి మట్టి రోడ్డు మీద తీసివచ్చు సడన్గా. ఇంకొకటి ఏమొచ్చి ఏ విధంగా కామెంట్ పెడుతున్నాడంటే, నాకు చెప్తున్నారు దాని గురించి తెలుసుకో, లారీ గురించి తెలుసుకోవాలి. కానీ ఇంకొకరు అయితే అది సైకిల్ repair అనుకుంటున్నావు ఏంటని పెడుతున్నారు. అలా అసలు నేను పెట్టింది mechanic పెట్టాడు, అవి ఆ వీడియో అసలు ఎందుకు పెట్టాడు, లేదంటే వీళ్ళ లారీ గురించి వీడికి తెలుసా లేదని కూడా మీరు కనీసం జ్ఞానం ఇంకిత జ్ఞానం కూడా లేదనుకుంటున్నాను మీకు. ఎందుకంటే ఈ వీడియో పెట్టానంటే ఆల్రెడీ ఇంకా వీడియోస్ కూడా ఉంటాయి అవి, అవి చూడండి ముందు. అవి చూసి అప్పుడు మీరు కామెంట్ పెట్టండి, ఆ కామెంట్ నేను తీసుకుంటాను. అంతేగాని మిడిమిడి జ్ఞానంతో మీరు కామెంట్స్ పెడితే అది మీకే వేస్ట్. ఇప్పుడు మీరు పెట్టిన కామెంట్కి నేను రిటర్న్ మిమ్మల్ని తిడుతూ చెప్పొచ్చు. ఇక్కడ విజయరెడ్డి అంట, తర్వాత ఏమొచ్చి రహీం అబ్దుల్లా అబ్దుల్ శివాడి, వాళ్ళు ఏం కామెంట్ పెడుతున్నారో వాళ్ళకే సరిగ్గా అర్థం అవ్వట్లేదు.
ఈడెవడో నాకు కామెంట్ పెట్టాడు, నేను ఆడికి రిప్లై ఇస్తే మాటలు తిన్నంగా రాని అంటున్నాడు. వాడు నన్ను తిట్టొచ్చు, ఆడెవడో కూడా నాకు తెలియదు. చరణ్ చెర్రీ పిఎస్పీకే అంట. ఆడెవడైతే నాకేంటి, ఆడెవడో నాకు తెలియదు, కానీ ఆడు నన్ను తిట్టొచ్చు. నేను నన్ను తిడుతూ కామెంట్ పెట్టకూడదంట, వాడికి రిప్లై ఇవ్వకూడదంట, మాటలు తిన్నంగా రాని అంటున్నాడు. ఇలాంటి మైండ్ సెట్తో ఉన్న మనుషులు ఉన్నారని నాకు ఇప్పుడే అర్థమవుతుంది ఈ వీడియో చూసిన తర్వాత, కామెంట్స్ వచ్చిన తర్వాత ఈ వీడియోకి. నేను ఆ వీడియో లారీ repair అక్కడ ఆగి చేయించుకోమని చెప్పలేదు, లేదా ఈ విధంగా చేసుకుని ఆ విధంగా చేసుకొని చెప్పలేదు. ఆ లారీ సౌండ్ వస్తుంది. ఇంకొకరు ఏమొచ్చి ఇంకా ఉన్న కామెంట్స్ ఇక్కడ చూడండి, అది కౌ క్రౌన్ పినియన్ అంట, అందులో సౌండ్ వస్తుందంట, దానివల్ల ప్రాబ్లం ఏమి ఉండదంట. ఎవరు చెప్పాడు నీకు? అది క్రౌన్ పినియన్ అవని లేదా జాయింట్ అవని ఏ సౌండ్ వచ్చినా సరే సడన్గా రోడ్డు మీద వెహికల్ ఆగిపోద్ది. అది మీకు తెలియదు, నాకు తెలుసు కాబట్టి నేను చెప్తున్నాను. అంత ఇది లేకుండా ఎవరు వీడియో పెట్టరు. వీడియో పెట్టారంటే నాకు తెలియదు అని మీరు అనుకుంటున్నారు కాబట్టి నా వీడియోస్ చూడండి, వెళ్ళి చూసిన తర్వాత అప్పుడు మీకు అర్థమవుతుంది. నేను నైట్ టైము ఒంటి గంటకి రెండు గంటలకు కూడా వెళ్తాను వర్క్ చేయడానికి. రోడ్డు మధ్యలో వెహికల్స్ ఆగిపోతే అట్లా ఏదో విధంగా లెఫ్ట్ సైడ్కి తీసి పెట్టిస్తాను, అంతేగాని మీలాగా రూ వచ్చేస్తుంది. ఇక్కడ చూశారు కదా మీరే, ఇక్కడ చూడండి ఈ టిప్పరు ఆయిల్ లీక్ అయిపోయింది. ఎందుకు? జాయింట్ జాయింట్ ఊడిపోయింది, జాయింట్ క్రాస్ పోయి సౌండ్ వస్తున్నా బండి ఆగలేదు, బండి వెళ్ళిపించారు. జాయింట్ ఊడిపోయి వెళ్ళి హైడ్రోలిక్ పంపుని కొట్టింది. హైడ్రోలిక్ పంపు వచ్చి మొత్తం అంతా నాశనం చేసి ఆయిల్ మొత్తం కిందన పోయి బండి చూడండి లెఫ్ట్కి తీసుకున్నారు. బండి ఈ ఈ టిప్పరు లెఫ్ట్లో రావడం వల్ల సేఫ్ అయ్యాడు అక్కడ, ఎందుకంటే వెంటనే లెఫ్ట్కి తీసినా సరే ఇంకా కొంచెం రోడ్డు మీదకి ఉండిపోయింది. అదే రైట్ సైడ్ వస్తే బండి ఏ విధంగా లెఫ్ట్ సైడ్కి వస్తుంది? ఆ సడన్ కాకపోతే ఆ బుర్రా కూడా లేదు ఎవరికైనా. ఎందుకు ఎందుకు చూస్తారో తెలియదు. వీడియో చూస్తే మీకు అర్థమవుతుంది, రెండోసారి చూసి అర్థం చేసుకోండి, మీకు అర్థం చేసుకోండి నాలెడ్జ్ లేకపోతే. ఇప్పుడు ఇదే ఇదే వెహికల్ రైట్ సైడ్ వచ్చి సడన్గా ఇలాగా ఆయిల్ కారిపోయి లేదా వీల్ జామ్ అయిపోయి స్ట్రక్ అయిపోయి రైట్ సైడ్ బండి ఆగిపోద్ది. ఒక్కోసారి రెండు మూడు రోజులు వెహికల్ ఆగిపోవాల్సి వస్తుంది. ఆ వెహికల్ రైట్ సైడ్ ఆగితే హైవే వాళ్ళు అరగంట చూస్తారు, అరగంట తర్వాత క్రేన్ తీసుకొచ్చి క్రేన్తో లాగించేస్తారు పక్కి. వాళ్ళు ఎంత తీసుకుంటారో తెలుసా మీకు? ఐదు వేలు నుంచి ఆరు వేలు తీసుకుంటారు. ఇదేంటి హైవే వాళ్ళు క్రేన్ తెస్తారు కదా అంటారు. హైవే వాళ్ళు క్రేన్ తేరు, వేరే ప్రైవేట్ క్రేన్ పెట్టి వేరే ప్రైవేట్ క్రేన్ ద్వారా మీకు దాన్ని పక్కకి తీపిస్తారు. అది కూడా మీకు తెలియట్లేదు. అదంతా మీకు సేవ్ అవుద్ది, ఇలా చేస్తే సేవ్, ఇలాగైతే ప్రాబ్లం అయిపోద్ది అని నేను చెప్తే మీరు ఏదో అనుకుంటున్నారు. ఇంకోటి ఏంటి, లారీ రైట్ సైడ్ ఆగిపోయింది అనుకోండి, నైట్ తెల్లవారు మూడు గంటలకు మంచు పడుతుంది, వెనకాల ఏ ట్రావెల్ బస్సు వచ్చి గుద్దితే ఎంతమంది చనిపోతారో తెలుసా? తెలియదు మీకు. నేను ఆల్రెడీ అలాంటివన్నీ చూసి ఫేస్ చేశాను. ఆల్రెడీ నా యూట్యూబ్ ఛానల్ వీడియోస్ కూడా ఉన్నాయి. మొన్న ఒక వీడియోలోని ఒకరు లారీలో యాక్సిడెంట్ ఇరికిపోతే నేను వెళ్ళి నేనే ఒక్కనే కాదు చాలామంది వచ్చారు, అక్కడ అతను బయటికి తీయడం జరిగింది. అక్కడ ఏంటి రైట్ సైడ్ ఇంకో వెహికల్ వెళ్తుంది, స్లోగా వెళ్ళి ముందు ఎందుకో బ్రేక్ వేసాడు, వెనక నుంచి వచ్చి గుద్దాడు. ఎక్కడ right side. So right side వెళ్ళి వెహికల్ ఏది కంప్లైంట్ లేకపోతే ఓకే, కంప్లైంట్ ఉంటే పక్కగా లెఫ్ట్ సైడ్ వెళ్ళాలి. అది మీకు తెలియట్లేదు, దానికి నేనేం చేయలేను. లారీ చూడండి నైట్ పదకొండు గంటలకు ఆగిపోయింది. చూడండి రోడ్డు మొత్తం క్లోజ్ అయిపోయి జస్ట్ ఒక లైనే ఖాళీ ఉంది. ఈ టైంలో వచ్చి ఎవరైనా సరే వెనకాల గుద్దేస్తారు. ఈ టైంలో నేను రిస్క్ ప్లేస్లో ఉండి చూడండి వర్క్ అయితే చేస్తున్నాను. ఇంత రిస్క్ తీసుకొని నైట్ పది గంటలకి, పదకొండు గంటలకి, అలాగే రెండు మూడు గంటలకి ప్రతి ఏ టైంలో కాల్ వచ్చినా సరే అది వర్క్ అవుతుంది అనుకుంటే ఏ టైంలో అయినా సరే నేను వెళ్తున్నాను, వెళ్ళి వర్క్ చేస్తున్నాను. ఇలాంటి వీడియోస్ ఎవరికీ కనిపించట్లేదు. ఎందుకంటే నేను పెట్టిన ఒక వీడియోలో మిస్టేక్ ఉండొచ్చు, అదే అన్నీ వేలెత్తి చూపిస్తున్నారు. కానీ నేను పెట్టిన అన్ని వీడియోస్ చూసి అప్పుడు దాన్ని వేలెత్తి చూపించట్లేదు ఎవరునూ. నా వీడియోస్కి వ్యూస్ తక్కువ రావచ్చు, కానీ నా వీడియోస్ నచ్చి చాలామంది సబ్స్క్రైబ్ చేసుకుంటున్నారు. ఇప్పటికి పదమూడు వేల సబ్స్క్రైబర్లు వచ్చారు. అసలు నేను అనుకోలేదు అంతమంది సబ్స్క్రైబర్లు వస్తారని. పదమూడు వేల సబ్స్క్రైబర్లకి నువ్వు అంతలా ఫీల్ అయిపోతుంటే లక్షల్లో సబ్స్క్రైబర్లు ఉన్న వాళ్ళు ఎంతలా ఫీల్ అయిపోవాలి అంటారు చాలామంది, అనుకుంటారు కూడా. నాకు పదమూడు వేలు అంటే పదమూడు లక్షలతో సమానం. ఎందుకంటే నన్ను ఇష్టపడి పదమూడు వేలు సబ్స్క్రైబ్ చేసుకున్నారంటే నాకు చాలా చాలా హ్యాపీ. ఈ లారీ చూశారు కదా, మా ఊరు రోడ్లో ఆగిపోయింది. ఇది రోడ్డు మొత్తం క్లోజ్ అయిపోయింది. లారీ ఎక్కడ ఆగినా సరే అది కిందనే బురద ఉన్నా, వాటర్ ఉన్నా, డీజిల్ ఉన్నా, ఆయిల్ ఉన్నా సరే కిందన దూరి పని చేయాలి. డబ్బులు ఇస్తున్నారు కదా ఎందుకు చేయవు అని అడుగుతారు కొందరు. ఎంత డబ్బులు ఇచ్చినా సరే నైట్ పన్నెండు గంటలకి ఒంటి గంటకి ఎవడో లేచి వెళ్ళడు. వందలో ఒక ఇద్దరు ముగ్గురు ఉంటారు. దానికి కూడా చాలామంది మీకు డబ్బులు ఇస్తున్నారు ఊరికి వెళ్ళట్లేదు అన్నారు. చూడండి, ఈ విధంగా mechanic చాలా కష్టపడుతూ పని చేయాలి. ఏది ఈజీగా కింద బండి కింద పడుకుంటే డబ్బులు ఎవడో ఇచ్చాడు ఊరికి. నేను పని చేసినందుకు నా పనిని చూసి లేదా అర్జెంటుగా వర్క్ చేసి ఇచ్చినందుకు డబ్బులు అయితే ఇస్తారు, ఊరికి ఎవరు.